హాయ్ అండి, good morning, welcome back to our channel PR Krishna vlogs. ఇదైతే జూన్ 5వ తారీఖు గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత కొంచెంసేపు బయట కూర్చుందాం కదా అని చెప్పేసి అయితే మెట్ల మీద కూర్చున్నాను. ఇంకా ఈలోపు కొన్ని పిచ్చుకలు అయితే వచ్చేసి మా సీతాఫలాలు అన్నీ కూడా తినేసాయి అనమాట. నాకు మంచి కోపం అయితే వచ్చింది, కొంతసేపు వాడిని అయితే తిట్టేశాను. ఇంకా ఏం చేసాయి ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇప్పుడైతే చాలా పని అయితే ఉంది.
మా కొడుకులు పెడతారు లేదంటే నన్ను ఇచ్చారా?
ఇదిగోండి ఈ సీతాఫలాలు రెండు అవే తినేసాయి. ఇవి అందుతాయి సరేలే కోద్దాంలే అని చెప్పేసి అనుకున్నాము, ఇవి తినేసాయి అనమాట. ఇంకా నాకు కెమెరాకి అయితే కనిపించట్లేదు కానీ పైన ఒక 2-3 అయితే తినేసాయి అనమాట. ఇక్కడ కూడా ఒక 2-3 అయితే చిలకలు అలాగే ఉడతలు తినేసాయి. చిలకలు అవి తింటే మంచిదే, అవి మనల్ని బ్లెస్ చేసి అవి వెళ్తాయంట. మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయండి సీతాఫలాలు. కానీ మేము ఇప్పటి వరకు వచ్చేసి ఒక్కటి కూడా తినలేదన్నమాట, అవే తినేసాయి. ఇంకా వీటిని కొన్ని అయినవి కనిపిస్తూ ఉన్నాయి, ఈ లోపు కోసేయాలి, లేదంటే ఈవినింగ్ లోపు మళ్ళీ తినేస్తాయి అన్నమాట. ఇంకా నాకైతే చాలా పని అయితే ఉంది. గిన్నెలు చూడండి ఎలా ఉన్నాయో, ఇన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, దూరం దూరంగా అలా అలా పెట్టేశారు. ఇంక ఇవన్నీ ఇప్పుడు కడుక్కోవాలి, ఇవన్నీ కూడా లోపలైతే పెట్టాలన్నమాట. ఎందుకో తెలీదు, మా డాడీ కానీ ఎవరైనా వీటిని కదిలిచ్చుంటారు, అందుకే ఆ బుట్టలో ఉన్నాయన్నీ కూడా కిందకు వచ్చేసి కింద ఇలా పడిపోయి ఉన్నాయి. ఇంకా ఇడ్లీకి అయితే నైట్ పప్పు నానబెట్టాను అనమాట, అది వెయ్యాలి. సాంబార్ కోసం అయితే కొంచెం సాంబార్ అయితే ఉంది, దాన్ని కొంచెం పలచగా చేసేస్తే ఉండిద్ది. బాగుంటే కనుక అది సాంబార్తో తింటాము, లేకపోతే వేరే చట్నీ ఏదైనా చేస్తాను. ప్రస్తుతానికైతే ఇవన్నమాట. ఫస్ట్ అయితే నేను పప్పు కడిగేసి గ్రైండర్లో వేసేసిన తర్వాత ఇంకప్పుడైతే వచ్చి గిన్నెలు అయితే కడుగుతాను. ఈలోపు అది అయిపోతుంది, నా గిన్నెలు కడిగే పని కూడా అయిపోతుంది. ఏంటి అటు ఇటు చూస్తున్నాను అనుకుంటున్నారో చూపిస్తాను చూడండి. పెద్ద కందిరీగ అనమాట, అది కుట్టిందనుకోండి మామూలుగా ఉండదు. కనిపిస్తుంది కదా, అది ఇంట్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. అది కానీ కుట్టిందా ఇంకంతే మన పని. ఇది తిరుగుతుంది, అందుకే నేను అటు ఇటు చూస్తున్నాను అనమాట. వెళ్ళిపోయింది అటు. మా కుక్క పిల్లని ఇక్కడ కట్టేశారు. ఇదిగోండి పప్పు అంతా కడిగేసి గ్రైండర్లో అయితే వేస్తాను. తీసేసిన తర్వాత ఇడ్లీ కూడా వేస్తాను అనమాట. మూత రావట్లేదు, క్యాప్ తీసేటప్పుడు ఇలా లేచిపోయింది. ఇడ్లీలు కూడా వేసాను.
ఇదనమాట. ఇడ్లీలు వేసేసాక ఇంకా మిగిలిన పిండి అంతా ఉంటుంది కదా, ఇదైతే ఈ బాక్స్ గిన్నెలోకి తీస్తాను అనమాట. ఈ టప్పర్వేర్ బాక్స్లోకి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు ఇది ఇంకా ఇవి వేసిన తర్వాత వచ్చినవి ఇవన్నీ కూడా బయటికి తీసుకెళ్ళిపోయి అయితే వాష్ చేసేస్తా. చట్నీ అయితే సాంబార్ ఉంది, దీన్ని కొంచెం పలుచగా చేసేసుకుని తినేసేయడమే. మొత్తం అన్ని గిన్నెల్లో కూడా కడిగేసాను అనమాట. ఇంకా గ్రైండర్ కూడా కడిగేసి అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా అప్పుడు ఇడ్లీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఇడ్లీ తినేసేయడమే. ఇవిగోండి ఇడ్లీలు కూడా అయిపోయినాయి చక్కగా. మా అమ్మాయి కొంచెమే సాంబార్ వేసాను నేను.
ఇంకా అందరం టిఫిన్ అయితే చేస్తామండి. ఇంకా టీ అయితే తాగేస్తున్నాను అనమాట. మా మహిగారిని కొంచెం తిట్టాను, ఇంకా అందుకని చెప్పేసి వాడు నా దగ్గరికి అయితే రావట్లేదు, వాళ్ళ పిన్ని దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను టీ తాగుతూ నవ్వుతూ ఉన్నాను వాడు అలా వెళ్ళిపోయేసరికి. ఇంకా వాళ్ళ పిన్నిని పట్టుకుని అయితే అస్సలు వదలట్లేదు వాడైతే కూర్చుని.
అందరం అయితే టిఫిన్లు, కాఫీలు, టీలు అన్నీ అయిపోయినాయండి. ఇంకా కొన్ని గిన్నెలు అయితే వచ్చాయి, ఇంక ఇవి ఇక్కడే ఉంచాను అనమాట. బయట ఎండ చూడండి, 11 గంటలకి ఇంత ఎండ ఉందన్నమాట. ఇంక ఇప్పుడు నేను ఎగ్ కర్రీ చేద్దాం కదా అని చెప్పేసి ఇవన్నీ అయితే తీసాను, కానీ ఎగ్ కర్రీ అయితే చేయట్లేదు అనమాట. కూరగాయలు కూడా ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, ఎగ్స్ ఉన్నాయి, కానీ ఎగ్ కర్రీ చేయట్లేదు. పొద్దున్న కడిగిన గిన్నెలన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే సర్దిస్తానండి. ఇంక ఇప్పుడు ఇడ్లీ గిన్నెలు అవన్నీ వచ్చాయి కదా, ఇంకా అవన్నీ కూడా బుట్టలు అయితే వేస్తాను, బయట అయితే పెట్టేస్తాను. ఇంక ఇక్కడ అన్నం పెట్టడానికి ఒక గిన్నె, చారు పెట్టడానికి ఒక గిన్నె అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఈ ఆనియన్స్తో పని లేదు, ఎందుకంటే ఎగ్ కర్రీ చేయను, జస్ట్ చారు పెట్టేస్తాను కాబట్టి చారు ఇంకా ఆమ్లెట్స్ అయితే వేసుకొని ఈరోజు మా లంచ్ ఫినిష్ చేసేస్తాం. ఇదిగోండి స్టవ్ మీద అయితే ఒక పక్క రైస్, ఇంకొక పక్క ఏమో చారుకి అంతా రెడీ చేసి పెట్టేశాను. చూపి మహి బెలూన్స్. మా మహిగడేమో చిన్న చిన్న బెలూన్స్ వాటర్ నింపేసి ఇమ్మంటున్నాడు. వాడికి అయితే ఇప్పుడు ఇవి వాటర్ నింపేసిస్తే ఆడుకుంటాడంట.
ఇంకా వాడికి నా దగ్గర మా ఇంట్లో ఉన్న ఈ వాటర్ బెలూన్స్ అన్నట్లు వాటర్ అయితే నింపేసి ఇచ్చానండి. ఇంకా నన్ను కూడా బయటికి రమ్మని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. పదా మనం బయటికి వెళ్దాము, వీటిని బ్లాస్ట్ చేద్దాం అని చెప్పేసి అన్నాడు. ఇంకా అన్నం కూడా కొంచెమే అన్నం పొంగొచ్చేలా ఉంది కదా అని చెప్పేసి మా మహిగాడితో వెళ్ళైతే కొంతసేపు ఆడుకున్నాను. ఇంకా నేను అయితే రైస్ మూత తీసేసి మా మహిగాడి దగ్గరికి అయితే వెళ్ళానండి ఆడుకుందాం అని చెప్పేసి. ఇంకా నేను తిరిగి వచ్చి చూసేసరికి మొత్తం పొంగంతా కిందకైతే పడిపోయిందండి. ముందు రోజే గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేశాను, అంటే ముందు రోజు నైట్ పడుకునే ముందే గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసి పడుకున్నాను అనమాట. నాకు ఫుల్ బాధ వేసేసింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా స్టవ్ మీద అయితే అన్నం అలానే ఉంది, అయినా సరే నేను క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నాకు అస్సలు అలా చూడడానికి నచ్చలేదనమాట.
ఇంకా అదంతా క్లీన్ చేసేసిన తర్వాత అన్నం అయితే ఉడికిపోయింది, దాన్ని అయితే వంచేసాను. ఇంకా ఈ పక్కన చారు అయితే పెట్టేశాను కదా, ఇంకా దాన్ని కూడా దించేసి చల్లారిపోయిన తర్వాత ఇంకా ఈ చింతపండులో వచ్చిన ఆ గుజ్జు అంతా కూడా కొంచెం మెదిపేసి ఇంకా చారు తాలింపు కూడా వేస్తానండి. ఇంకా భోజనం చేసేటప్పుడు ఆమ్లెట్ అయితే వేసుకొని తినేసేయడం అంతే అనమాట. ఇంక ఈలోపు మా పక్కింటి అంకుల్ అయితే ఎవరితో బర్త్డే ఉంటే కేక్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. నాకు ఒక పీసు, మా మహిగడికి ఒక పీస్ అని చెప్పేసి 2 ముక్కలు అయితే కట్ చేసి ఇచ్చారనమాట. ఇంకా వాడికైతే స్నానం చేపిస్తున్నాను. ఈ లోపు అంకుల్ పిలిచారని చెప్పేసి కేక్ అయితే తీసుకోవడానికి వచ్చానమాట ఇంట్లోకి. ఇంక ఈ కేక్ అంతా కూడా కిచెన్లో అయితే పెట్టేసి మా మహిగడికి స్నానం చేపించేసి తీసుకొచ్చేసి ఇంకా వాడికి డ్రెస్ అంతా వేసేసిన తర్వాత కేక్ అయితే ఇచ్చానమాట. వాడు ఫుల్ హ్యాపీగా తింటా ఉన్నాడు. ఇంకా అప్పటికి టైం వచ్చేసి 1 అయితే అయిపోయిందండి. ఇంకా వాడు కేక్ అది తినేసిన తర్వాత మా చెల్లికి అయితే అప్పచెప్పేసి నేను కూడా ఫ్రెష్ అవడానికి అయితే వెళ్ళిపోయి వచ్చానమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చానండి. జడంతా వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఆమ్లెట్స్ అవి వేయాలని చెప్పేసి అయితే చెప్తా ఉన్నాను. ఇంకా మా మహిగడేమో అక్కడ వాళ్ళ పిన్ని వాళ్ళతో ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. నేను ఫ్రెష్ అంతా వచ్చి జడంతా వేసుకునేసరికి 1:20 అయితే అయిపోయింది. రోజు తినేదానికంటే కొంచెం లేట్గానే మా లంచ్ అనేది ఫినిష్ చేసాం అనమాట. ఫేస్కి లిప్ బామ్ అదంతా రాసుకున్నాను, అందుకే అని చెప్పేసి అలా ఉందని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ మా మహిగడు అయితే అరుస్తూ ఉన్నాడు అనమాట, తొందరగా అన్నం తీసుకురా, తొందరగా అన్నం తీసుకురా అని చెప్పేసి. ఇంకా వాడికైతే అన్నం అయితే తినిపించేసానండి ఫస్ట్. వాడు తినేసిన తర్వాత ఇంకా నేను కూడా ఆమ్లెట్ అది వేసుకుని, ఇదైతే క్యారెట్ పికిల్ అనమాట, తులసి ఫుడ్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. ఆ క్యారెట్ పికిల్ కొంచెం అంత వేసుకుని ఇంకా నేను కూడా నా భోజనం అయితే ఫినిష్ చేస్తాను. ఆ క్యారెట్ పికిల్తో తినేసిన తర్వాత ఇంకా అప్పుడైతే చారు వేసుకుని అయితే అన్నం అయితే తినేసాం అనమాట మేమందరం. ఇంకా భోజనం అయితే చేసామండి. మా మహిగాడు అయితే ఆడుతూ ఉన్నాడు అనమాట నాతోటి, అది చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ దుప్పడంతా ముసుగేసేసుకుని మొత్తం అంతా క్లోజ్ చేసేసుకున్నాడు. ఇక్కడ నేను లేను, ఇక్కడ నేను లేను అని అంటూ ఉన్నాడు అనమాట. ఇంకా వీడిని అయితే పడుకోబెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే బయటికి వెళ్ళి వచ్చానమాట. అంటే ఒక స్కూలు అడ్మిషన్ కోసం అని చెప్పేసి చూస్తున్నాను. మా మహిగాడికి ఇంకొక 1 మంత్ అయితే 4 ఇయర్స్ వచ్చేస్తాయి. 3 కంప్లీట్ అయిపోయి 4లోకి వస్తాడనమాట. 4 రాగానే స్కూల్లో జాయిన్ చేసేద్దాం అని చెప్పేసి అయితే చూస్తున్నాను. సేమ్ అంతకుముందు ఒకరోజు స్కూల్కి వెళ్ళి అయితే అడిగాను అనమాట. వాళ్ళేమో 38,000 చెప్పారు పర్ ఇయర్కి. అది కాకుండా మనం ట్రావెలింగ్ ఛార్జెస్ వేరే, మంత్లీ ఏవో ఒక ఫెస్ట్ ఉంటుంది, కలర్ ఫెస్ట్ అది ఇది అంటున్నారు. వాటికి ఎలా చూసుకున్నా ఒక 50 అయితే అయిపోతుంది. ఇంకా ఈరోజు వెళ్ళి అడిగిన స్కూల్లో కూడా వాళ్ళు 28,000 ఎంతో చెప్పారనమాట. ఎలా చూసినా 30,000 40,000 అయితే అవుతుంది. ఇంకా అదంతా చూసుకుని అయితే ఇంటికి వచ్చాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మా మహిగడు వాళ్ళ పిన్నాలతో ఆడుతూనే ఉన్నాడంట లేచిన తర్వాత. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు ఏ పని అయితే చేయలేదనమాట, వాడిని చూసుకుంటూనే ఉన్నారు. ఇంకా పనులన్నీ అలానే ఉన్నాయి. ఇంకా పనులన్నీ నేనైతే ఫినిష్ చేసుకోవాలన్నమాట. ఇంకా వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే టీ తాగేసానండి. టీ తాగిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చి డ్రెస్ అంతా చేంజ్ చేసేసుకున్న తర్వాత ఈ పనులన్నీ చేసేద్దాం అని చెప్పేసి అయితే ఇక్కడ చెప్తూ ఉన్నాను అనమాట. రైస్ కొంచెం అంత ఉంది, ఇంకా చారు అయితే కొంచెమే మిగిలిందనమాట.
ఇంకా భోజనానికి ఏర్పాట్లు అయితే చూసుకోవాలి నైట్ కోసం అని చెప్పేసి ఇంకా అది చెప్తూ ఉన్నాను అనమాట ఇక్కడ. ఇంకా చూడండి కిచెన్ అంతా ఇలా అయితే ఉంది. మధ్యాహ్నం భోజనం చేసినవి, మ్యాంగోస్ తిన్నవి, టీ కాచినవి, ఇంకా ఆమ్లెట్స్ అవి వేసుకున్న గిన్నెలు అవన్నీ కూడా అలానే వదిలేశారనమాట వాళ్ళు. అసలు గిన్నెలు బయట కూడా పెట్టలేదు. నాకు ఫుల్ కోపం వచ్చింది. కొంతసేపు తిట్టాను కానీ సర్లే ఎందుకులే అని చెప్పేసి అయితే వదిలేసాను అనమాట. ఇంకా బెడ్షీట్ అదంతా కూడా అలాగే చిరాగ్గా అయితే వదిలేశారు. ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను నేను ఫాస్ట్గానే. ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. చెల్లికైతే ఇచ్చాను అనమాట బీరకాయలు చెక్కేసి నేను కర్రీ చేస్తానని చెప్పేసి. ఇంకా చెల్లి అయితే బీరకాయలు అంతా చెక్కేసి అయితే తీసుకొచ్చింది. పక్కనేనైతే స్టవ్ మీద రైస్ పెట్టేశాను. రైస్ అయిపోయింది, అలాగే బీరకాయ కర్రీ కూడా అయిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ కొంచెం చారు అయితే మిగిలింది కదా, ఇంకా చారు అదంతా వేసేసుకుని అయితే మేము భోజనం అయితే చేసేసాము. ఇంకా ఫస్ట్ అయితే మా మైగడికి అయితే పెట్టేశానండి. వాడి పక్కనే నేనైతే కూర్చుని తింటూ ఉన్నాను అనమాట. ఇద్దరం కలిసి తిందామన్నాడు వాడు. ఇంక ఇద్దరం తినేసిన తర్వాత నేనైతే తల చిక్కు అయితే తీసుకుంటున్నాను. నైట్ డెఫినెట్గా పడుకునే ముందు చిక్కు అంతా తీసేసుకుని జడైతే వేసుకుని పడుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ నాకు చెల్లి వీడియో తీస్తూ ఉంటే మా మహిగడు ఇలా ఎగురుతూ ఆడుతూ ఉన్నాడు అనమాట ఇక్కడ. ఇంకా డాడీ కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చారండి. సరుకులు లేవని చెప్తే ఇంకా మళ్ళీ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకుని ఆ సరుకులన్నీ సైడ్కి అయితే పెట్టేసి వెళ్ళిపోయి అయితే పడుకున్నాము. ఇంకే వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Thank you for watching. Bye. Good night.